టీడీపీ సీనియర్ నేత పెళ్ళకూరు శ్రీనివాసరెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారు. గత కొంతకాలంగా ఆయన టికెట్ రేసులో ఉన్నారు. కోవూరు టికెట్ ఆశించారు. అనంతరం ఎంపీకైనా దిగేందుకు రంగం సిద్ధమైంది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఐదు రోజుల పాటు ఆయన ఇంట్లో ఉంచుకొని పార్టీ టికెట్ ఇస్తామని ఆశ చూపారు. అయినా ప్రయోజనం లేకుండా పోయింది. కేవలం జిల్లా అధ్యక్షుడు బీదా రవిచంద్ర వల్లే టికెట్ రాలేదని ఆయన నిరుత్సాహంతో టీడీపీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు.
పెళ్ళకూరు శ్రీనివాసరెడ్డి అని నేను నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఉన్నాను. పది పన్నెండు సంవత్సరాల నుంచి యాక్టివ్ పార్టిసిపేషన్లో ఉంటూ కోవూరు కాన్స్టిట్యున్సీని లాస్ట్ టైము గెలిపించడం జరిగింది. ఆ టైంలో లాస్ట్ మూమెంట్ వరకు నేనే కోవూరుని చూస్తూ వచ్చాము. ఈ దఫాకి వదలండి, కాంగ్రెస్ నుంచి మనకు ముగ్గురు వస్తున్నారు, పార్టీ బలోపేతం అవుద్ది అని మా యొక్క జాతీయ పార్టీ అధ్యక్షులు చెప్పడం జరిగింది. దానికి నేను తల వంచి కల్మషం లేకుండా పోలంరెడ్డిని నెల్లూరు జిల్లాలోకి అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఈ టర్ము నాకు ఇస్తామనేటువంటి కమిట్మెంట్తో నేను గట్టి కృషి చేసి ఐదు సంవత్సరాలు అలాగే ఉండిపోయాను. ఇప్పుడు కూడా అదే పరిస్థితి నాకు ఇవ్వండి అని నేను అడగడం జరిగింది. కానీ నన్ను విస్మరించి మళ్ళీ ఎంపీకి వెళ్దామని చెప్పడం జరిగింది. అది కూడా దక్కని పరిస్థితుల్లో కార్యకర్తలు విపరీతమైనటువంటి నిరుత్సాహం ముందు నేను నిలబడలేకపోతున్నాను. కాబట్టి ఈ విధానాలకి నచ్చక తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడైనటువంటి బీదా రవిచంద్ర గారి విధి విధానాలు నచ్చక నేను తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి, పదవులకి రాజీనామా చేస్తూ నేను బయటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుని నేను లెటర్ రూపంలో నా యొక్క రాజీనామా లేఖని మా అధ్యక్షులు వారైనటువంటి బాబు గారికి పంపించడం జరుగుతుంది. కాబట్టి సోదరులారా, మిత్రులారా, ఇప్పటివరకు నాకు ఎంతోమంది మీరు స్నేహితులై అన్నదమ్ములై నన్ను నడిపించారు. నేను మీకు న్యాయం చేయలేకపోతున్నాను, కాబట్టి క్షమించమని ఈ దీని మూలకంగా కోరుకుంటూ నేను ఫస్ట్ పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాను.